Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Hope okay, we are all in fifth day I think so. యాభై రోజుల్లో ఐదవ రోజులో ఉండటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేసుకుంటున్నాం. Okay, before start the word of God we'll go to the prayer. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవానికి స్తోత్రములు తండ్రి. నన్ను ఎంత మంచి సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. వాక్యం చెప్తుండగా, వాక్యం వింటుండగా మీరే తోడుగా నీడగా ఉండండి, మమ్మల్ని నడిపించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే, కీర్తనలు నూట ఇరవై ఒకటవ సంకీర్తన ఏడవ చరణం.
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడును. కాపాడును.
హల్లెలూయా. నిజముగా దేవుడు మనల్ని కాపాడేవాడు అంటండి. ఏ అపాయము రాకుండా మనల్ని కాపాడేవాడు. ఎందుకు అంటే చాలామంది జనాలు మాటలు ఇస్తారు, నిన్ను పా నీకు ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి వేదన వచ్చినా, ఎంత కష్టం వచ్చినా సరే నేను నిన్ను కాపాడుతాను. కానీ మనుషులు మాట ఇస్తారు కానీ నెరవేర్చరు. కానీ దేవుడు మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుస్తాడు. మనుషులు కొన్ని కొన్నిసార్లు తప్పిపోయి ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు మనం వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు అంటే ప్రతి సమయం కాపాడాలంటే మనకి ఉండరు. కొన్ని కొంతమంది అంటారు, ఇప్పుడంటే నేను ఉన్నాను, రేపు పొద్దున్న ప్రతిసారి కూడా నేను ఉండాలి అంటే ఉండలేను కదా, నీకు ప్రతిసారి హెల్ప్ చేయాలంటే నేను చేయలేను కదా అని అంటూ ఉంటారు. అవునా కదా? అంటే ఏంటంటే మనుషులు కొంతవరకునే మనల్ని రక్షించగలరు, కాపాడగలరు, చూడగలరు. కానీ దేవుడు నిరంతరం కూడా చూడగలడు. అయితే దేవుడు మనల్ని కాపాడాలి, మనకు వచ్చినటువంటి ప్రతి ఒక్క ఆపద నుంచి కూడా దేవుడు మనల్ని తప్పించాలి. దేవుడు ఎల్లప్పుడూ కూడా మనల్ని రక్షిస్తూ ఉండాలి, కంటికి రెప్పలా మనల్ని కాపాడుకోవాలి అనుకుంటే మనము కూడా ఏ విధముగా ఉండాలి అన్నది మనం నేర్చుకుందామండి. కీర్తనలు యోబు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయం ఆరో వచనం చూడండి తల్లి.
ఆయన వివేచన శక్తి బహుబలమైనది.
ఆయన వివేచనా శక్తి బహుబలమైనది, భక్తిహీనుల ప్రాణమును భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడు.
భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు.
అంటే ఎవరైతే భక్తిహీనత కలిగి ఉంటారో ఖచ్చితంగా దేవుని చేత వారు రక్షింపబడరు, దేవుని చేత వారు కాపాడబడరు. మనం భక్తి చేస్తూ ఉన్నప్పుడు యథార్థమైన భక్తి చేసేవారుగా ఉండాలి. సన్నిధానంలో ఉన్నంతసేపు ఒక భక్తి, సన్నిధానము దాటిన తర్వాత దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి భక్తి, ఇలాంటి భక్తి మనము చేస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని కాపాడడండి. ఖచ్చితంగా దేవుడు మనల్ని కాపాడు. దేవుడు మనల్ని కాపాడేయాలంటే మనము ఎలాంటి భక్తి చేయాలంటే యథార్థమైన భక్తి. ఎక్కడున్నా సరే ఒకలైన భక్తి చేయాలి, ఎక్కడున్నా సరే ఒకలైనా మాట్లాడాలి, ఎక్కడున్నా సరే ఒకటే రీతి ఒకటే ప్రవర్తన మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా అలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది కలిగినా, ఎలాంటి ప్రమాదం కలిగినా కూడా దేవుడు వారిని రక్షిస్తాడంట. అంటే భక్తిహీనత ఉంటే దేవుడు మనల్ని రక్షించడు, భక్తి కలిగిన వారిని దేవుడు కాపాడుతాడు. కీర్తనలు చూడండి, సామెతలు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూద్దాం. రెండోది రెండోది ఎవరిని కాపాడతాడు దేవుడు? సామెతలు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం. దురాశ కలిగిన వారు ఉంటే కనుక దేవుడు వారిని కాపాడంటాను. దురాశ అంటే చాలామంది ఏంటంటే దురాశ కలిగి ఉంటా ఉంటారు. ఎలాంటి దురాశ అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళకున్నది మనకు ఉండాల, మనకున్న నిజంగా వాళ్ళకున్నది మనకు లేకపోతే వాళ్ళ మీద దురాశ వస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అందరికన్నా కూడా నాకే ఎక్కువగా ఉండాలి, అందరికన్నా నేనే మచ్ మోర్ దీవించబడాలి, అందరికన్నా నేనే ఉన్నతమైన స్థితిలో ఉండాలి, అందరికన్నా నేనే అందంగా ఉండాలి, అందరికన్నా నాకే ప్రథమ స్థానం ఉండాలి, అందరూ నాకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇలా ఆలోచించే వారిని దేవుడు కాపాడడు. దేవుడు మనకి ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇచ్చారు, దేవుడు మనల్ని ఎంతవరకు కూడా అంటే కాపాడుతున్నారు, అంటే దేవుడు ఎంతవరకు మనల్ని నిలబెట్టారు, ఏ స్థితి వరకు దేవుడు మనల్ని ఉంచు అంటే ఏ స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడు, ఏ స్థితి వరకు కూడా దేవుడు మనల్ని నిలబెట్టుకున్నాడో ఆ విషయం మనం గమనించి, మన స్థితిని గమనించి, మన స్థితిని ఎరిగి ఎవరైతే తగ్గించుకుంటారో ఖచ్చితంగా దేవుని వాళ్ళు కాపాడుతారు. అలా కాకుండా దురాశ కలిగిన ఎదుటివారి పట్ల దురాశ పడిన వారిని, ఎదుటివారి ఆశీర్వాదాల పట్ల దురాశ పడిన వారిని, లేదంటే వారికున్న ఆశీర్వాదం ఇంకా ఎక్కువగా ఉండాలి, ఇంకా ఏదేదో చేసి సంపాదించేయాలా అని అటు వారిని ఎవరిని కూడా దేవుడు కాపాడడు. అదేవిధంగా మూడోది ఎవరిని కాపాడడు అంటే సమూయేలు రాసినటువంటి రెండో గ్రంథము పదమూడో అధ్యాయము పద్నాలుగు నుంచి పదమూడు వచనాలు మనం చూసినట్లయితే కనుక అమ్నోను తామరు గురించి ఉంటుంది. ఇక్కడ తామరు దావీదు కుమార్తె, తామరు దావీదు కుమార్తె, తామరు అమ్నోనికి చెల్లి అవుతుంది. చెల్లి అయినప్పటికీ కూడా కళ్ళు మూసిపోయి ఏ బంధం అవుతుందో తెలుసుకోకుండా పాపం చేస్తాడు అమ్నోను. అలాంటి వారిని దేవుడు కాపాడు. దయచేసి గమనించండి, చాలా మంది ఇప్పుడు బయట చూడగానే ఏమవుతారంటే మా అన్నయ్య అని చెప్తున్నారు. తీరా చూస్తే వాళ్ళిద్దరి మధ్య ఉండేది ఏంటంటే వేరే సంబంధం, అంటే కామం, వ్యభిచార సంబంధం, ఇలా జారత్వం, ఇలాంటి సంబంధాలు. పైకి అన్నయ్య అంటాం, లేదంటే అక్క అంటాం, చెల్లి అంటాం, ఇలాంటి పైకి అంటూ లోపల పాపం చేసేవారు ఉంటున్నారు. అలాంటి వారిని దేవుడు రక్షించడు, అలాంటి వారిని దేవుడు ఆపదల్లో కాపాడడు. ఎవరిని కాపాడతారు? దేవుణ్ణి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క రిలేషన్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. అన్నయ్య అంటే అన్నయ్య, అక్క అంటే అక్క. ఇంకొకటి ఏంటంటే మనము పెళ్లి చేసుకోబోయే వాళ్ళు తప్ప, మనము పెళ్లి చేసుకున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా సహోదరులుగా, అంటే బ్రదర్స్ కింద, సిస్టర్స్ కింద ఎవరైతే చూస్తూ పరిశుద్ధత కలిగి ఉంటారో ఖచ్చితంగా దేవుడు వారిని కాపాడతారని. అంతేకాకుండా అలా అలా కాకుండా ఏదో నిజం చెప్పాలి అంటే కుక్కలని చెప్పొచ్చు, కుక్కలని చెప్పొచ్చు. మనకి కుక్కల ప్రవర్తన ఏంటో మనకు తెలుసు. అలాగా అన్న భేదం లేకుండా, తమ్ముడు భేదం లేకుండా, చెల్లి భేదం లేకుండా, అక్క భేదం లేకుండా ఎవరైతే జారత్వం చేస్తూ, వ్యభిచారం చేస్తూ నిజంగా పాపం చేస్తున్నారో అలాంటి వారిని దేవుడు కాపాడడు. దయచేసి గమనించండి. ఎప్పుడు భక్తిహీనత కలిగి ఉంటే, అంటే దేవుడు ముందర ఏదో భక్తి కలిగి ఉంటే ప్రార్థనలు చేస్తున్నారు, నిజంగా ఉపవాసాలు ఉంటున్నారు, అన్నీ చేసి, కానీ ఆ భక్తిని అంతటినీ కూడా వెనకతల అంటే ఇంకా చర్చ్ దాటిన తర్వాత పాప పనులు ఎవరైతే చేస్తున్నారో అలాంటి వారిని దేవుడు కాపాడడు.
రెండోది దురాశ కలిగిన వారిని దేవుడు కాపాడు. మూడోది పాపం పనిచేసే వాళ్ళని. ఏంటంటే బంధానికి, రిలేషన్కి, ఒక రిలేషన్కి we should respect, మనం రెస్పెక్ట్ ఇవ్వాలండి. దేవుడు ఈ రిలేషన్ ఎందుకు పెట్టాడు అంటే చాలామంది అన్నారు, మా సొంత వాళ్ళు కాదు కదా, మా కుటుంబం వాళ్ళు కాదు కదా, చర్చిలో వాళ్ళే కదా, చర్చిలో వాళ్ళు బంధం పెట్టి పిలిచినంత మాత్రాన ఆ బంధాన్ని కట్టుబడిపోవాలా? మేము లవ్వులు చేసుకోకూడదా? మేము ప్రేమించుకోకూడదా? మేము తప్పుడు పనులు చేయకూడదా అంటే చెయ్యకూడదు. ఎందుకంటే ఇక్కడ నీ కుటుంబం అంటే మీన్స్ దేవుడిచ్చిన కుటుంబం. The whole world is a family. మొత్తం ప్రపంచం అంతా కూడా ఒక ఫ్యామిలీ అయి ఉన్నది, ఒక కుటుంబం అయినది. అది దేవుడిచ్చిన కుటుంబం. నిజంగా ఇప్పుడు తల్లికి తండ్రి, తండ్రికి తల్లి, తల్లి తండ్రులకు బిడ్డలు అంటే అది నీ కుటుంబం అనుకుంటున్నాం. కానీ అలా అనేక కుటుంబాలు కలిపి కుటుంబం దేవుని కుటుంబం. నీ కుటుంబంలో ఎలా ఉన్నా కానీ దేవుని కుటుంబానికి మనము విలువ ఇచ్చేవారుగా ఉండాలి. దేవుడిచ్చినటువంటి బంధాలకి విలువిచ్చినప్పుడే దేవుడు మనకు విలువిస్తాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, దేవుడు మనల్ని కాపాడుతాడు. దయచేసి గమనించండి, మన ఇష్టానుసారంగానే పైకి అన్నయ్య అని పిలుస్తూ, పైకి తమ్ముడు అని పిలుస్తూ, అక్క అని పిలుస్తూ వ్యభిచార పనులు, కామ పనులు చేస్తే కనుక ఖచ్చితంగా వారిని కాపాడడు, రక్షించడు, దేవుని రాజ్యంలో వారు అడుగు పెట్టరు. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనల్ని కాపాడాలి అంటే ఈ మూడు గుణ లక్షణాలు మన జీవితంలో లేకుండా మనం మనం కాపాడుకునేవారుగా ఉంటే అప్పుడు దేవుని చేత మనం కాపాడబడతాం. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.